Nellore జిల్లా వాకాడులోని బాలకృష్ణ సేవా క్షేత్రంలో గురువారం జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో శాసనమండలి సభ్యులు మేరిగ మురళీధర్ పాల్గొన్నారు. దివంగత ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి చిత్రపటానికి మురళీధర్ పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కరపత్రాలను ఆయన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమాయక ప్రజలను నమ్మించే గారడీ విద్య చంద్రబాబుకు బాగా తెలుసని అన్నారు. మన నాయకుడు జగన్కు అలాంటి కుతంత్రాలు తెలియవని, ఓటమినైనా హుందాగా స్వీకరించే రక్తం వైఎస్ కుటుంబాన్ని తన్నారు. అనంతరం వాకాడు వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, ఇతర నాయకులు మాట్లాడారు.
ఆ మేనిఫెస్టో చంద్రబాబు గారి మేనిఫెస్టో నొక్కితే 6 సూపర్ 6 అనే కార్యక్రమాలు గొప్పగా మరి వారు చెప్పినట్టుగా మన ప్రియతమ నాయకులు ఏ రకంగా మన్ననలు పొంది ప్రజల్లో బ్రహ్మాండమైనటువంటి పేరు తెచ్చుకున్న ఆ పథకాలనే పేద ప్రజల యొక్క బలహీనత తెలుసుకొని పెడతామంటే ఆశ, కొడతామంటే భయంతో 4 రెట్లు ఇస్తామని చెప్పి అది కూడా నమ్మకపోతే మరి పవన్ కళ్యాణ్ దగ్గర ప్రత్యేకంగా చెప్పించి అది కూడా నమ్మకపోతే బాండ్ల రూపంలో మరి కాగితాల రూపంలో బాండ్ రూపంలో ఖచ్చితంగా వస్తాము ఇస్తాము అనే విధానాన్ని మరి ఏర్పాటు చేసుకోవడంలో సఫలీకృతమయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. నమ్మకం లేదు, ఆ నమ్మకానికి మెట్టు మెట్టుకు ఏ రకంగా పోతే నమ్మించాలో ఆ గారడి విద్య చంద్రబాబు గారికి తెలుసు కాబట్టి మన సక్సెస్ అయ్యారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మన ప్రీతమ నాయకులకి అట్లాంటి మోసపు అలవాట్లు లేవు. ఓటమినైనా హుందాతనంగా స్వీకరించే రక్తం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు మనందరం మాట్లాడుకుంటాం, నువ్వు ఇచ్చినటువంటి సూపర్ 6 సంవత్సరం అయ్యింది, సంవత్సరం దాటి 13వ నెల జరుగుతుంది. అదే ప్రియతమ నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మీకు బేరే చేసుకుందాం. మరి ఆయన నవరత్నాలు అంటూ 2019లో చెప్పడం జరిగింది. మరి పెద్దలు చెప్పినట్టుగా విపత్కర పరిస్థితి వచ్చింది, భయానక పరిస్థితి వచ్చింది, కరోనా పరిస్థితి. ఎక్కడైనా జంకారా? ఒక సంకల్ప బలంతో చెప్పిన మరి నవరత్నాలు 90% మొదటి సంవత్సరంలోనే ప్రజలకు అందించే గొప్ప గుణవంతుడు జగన్మోహన్ రెడ్డి గారు, యోధుడు జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
ఏ ఒక్కడు రేపు మన ఇంటికి జిత్తులు బారి వేషాలతో అమ్మా అన్న నువ్వు 1000 రూపాయలు ఇస్తా, మందు బాటలు ఇస్తా అంటా వస్తారు. ఈ రోజు నుంచి 2029 గూడూరు ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి గారిని గెలిపించుకున్నంత వరకు ఈ జిత్తులు మారి వేషాలు వేసే నాయకుల్ని, ఈ దొంగ మేనిఫెస్టో తీసుకొచ్చి ముందుకు వచ్చే చంద్రబాబుని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దని ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉండేవాళ్ళు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి మా నాయకుడు అని ఎవరూ చెప్పరు.
జగన్మోహన్ రెడ్డి ఆడవాళ్ళు మా బిడ్డ అంటారు, మా అన్న అంటారు, మగోళ్ళు మా అన్న అంటారు, మా తమ్ముడు అంటారు. ఈ విధంగా మన కుటుంబంలో ఒక్కడై మన కష్టాలు తీర్చిన వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి సీట్లో కూర్చుంటే గాని మన బాధలు తీరవని, ఈ దొంగ నాయకులు పెట్టే దొంగ కేసులు ఆపలేమని మీ అందరికీ తెలియజేసుకుంటూ.
6 నెలల కరోనా అనేటువంటి మహమ్మారి వచ్చింది. మన ఇంట్లో నుంచి బయటకు పోలేనటువంటి పరిస్థితి. అటువంటి కష్టాలు ఒకవైపు, మరోవైపు చంద్రబాబు నాయుడు ఆయన ఒక ఖాళీ ఖజానా ఇచ్చిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారికి. అవన్నీ వెరవక ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి పేద ప్రజానీకానికి నేను వాగ్దానం చేశానో, ఒక భరోసాగా మీ అన్నగా, మీ మామగా, మీ తమ్ముడిగా ఈ రాష్ట్ర ప్రజానీకానికి అండగా ఉంటానని చెప్పినటువంటి ప్రతి వాగ్దానాన్ని తూచా తప్పకుండా, కరోనాని కూడా లెక్క చేయకుండా నెలకు ఒక పథకం లేకుండా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి అమలు చేసినటువంటి ఘనత ఈ దేశ చరిత్రలోనే జగన్మోహన్ రెడ్డిని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పి నేను మనవి చేస్తాను. ఆ రోజు కొంతమంది సలహా ఇచ్చారు ఆర్థిక శాస్త్రవేత్తలు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, కరోనా వల్ల ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయం కూడా రావటం లేదు, కాబట్టి కరోనా సాకుతో సంవత్సరానికి ఒక పథకం అమలు చేస్తామని చెప్తే ఒక్క నవ్వు నవ్వి ప్రజలను మోసం చేసేటువంటి అలవాటు నాకు లేదు, నా వంశానికి లేదని చెప్పి ఈ రాష్ట్రంలో చెప్పినటువంటి ప్రతి హామీని అమలు చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ 2025 ఫలితాల్లో ఆల్ కేటగిరీలో 13, 17, 38 వంటి 100లోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో 161, 253, 323, 515, 546, 563, 804, 955, 962 వంటి 1000లోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే 386కు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా 2900కు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి. Narayana medical academy, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.